మనిషికి విజయం సాధించాలంటే రెండు చాలా చాలా ప్రధానమైన లక్ష్య క్వాలిటీస్ ఉండాలండి. క్వాలిటీ నెంబర్ 1 సహనం, క్వాలిటీ నెంబర్ 2 పట్టుదల. కొన్ని సందర్భాల్లో మనం కష్టపడితే వచ్చేవండి, ఏ పరిస్థితుల కారణంగానో అవి తెలియకుండానే అలా డిలే అవుతూ డిలే అవుతూ డిలే అవుతూ ఉంటాయి. కాగల కార్యం గాంధారులా తీర్చినట్టుగా అనుకోకుండా ఎవరి వల్లనో, లేదంటే గవర్నమెంట్ రూల్స్ మరొకటి పరిస్థితులు మారడం వల్లనో, లేదనుకుంటే ఒక ప్రాసెస్ ప్రకారం వెళ్తున్నప్పుడు చాలా లేట్ అవుతుంది. ఆ లేట్ మనకు సంబంధించిన లేట్ కాదు, ఎందుకంటే మనం కష్టపడినా సరే ఆ లేట్ మనం చేయలేం. కొన్ని సందర్భాల్లో పిల్లలు కడుపులో బిడ్డ 9 నెలలు 10 రోజులు వెయిట్ చేసి తీరవలసిందే. ముందు వచ్చేస్తే ఆ బిడ్డ బిడ్డ కింద ఉండడు, అది ప్రీమెచ్యూర్ బేబీ అవుతారు. కాబట్టి మనకి ఒకే ఒక అంశం ఏంటంటే సహనంతో ఎంతకాలమైనా సరే ఆ పని అయ్యేదాకా ఓర్పుతో సహనంతో ఉండడం అనేది మొట్టమొదటి ప్రిన్సిపల్ నెంబర్ 1 అండి. అంటే ఇక్కడ అర్థం ఏంటంటే ఎవరికైతే ఓర్పు ఉందో ఆ ఓర్పు వల్ల తెలియకుండానే ఎంతకాలమైనా సరే దానికోసం వెయిట్ చేయడం అనేది జరుగుతుంటుంది. కొన్ని పనులు వెంట వెంటనే అవ్వవు, అయ్యేదాకా వెయిట్ చేయాలి, ఇది సహనం. మరి రెండోది ఏంటి? పట్టుదల అండి. మరి మీరు ఒక పని అనుకున్నారు, ఆ పని అవ్వడం కోసం అవసరానికి మించి ఎక్కువ టైము స్పేర్ చేసి ఎక్కువ కష్టపడి ఆ పని అయ్యేదాకా దాన్నే పట్టు కూర్చోడాన్ని పట్టుదల అంటాం. అంటే అంకిత భావంతో పట్టుకోవాలి, స్ట్రాంగ్ determination, దృఢ నిశ్చయం అంటాం. ఈ రెండు క్వాలిటీస్ లేకపోతే, ఉదాహరణకు పిహెచ్డి తీసుకుంటే పిహెచ్డిలో మామూలుగా మీరు పరీక్షలు రాశారనుకోండి, ఎగ్జామ్స్లో ఏదో BA, BCom, BSc, BTech, MTech ఏదైనా సరే ఎగ్జామ్స్ రాసినప్పుడు ఆ ఎగ్జామ్స్కి మీరు కష్టంతో మార్కులు వస్తాయి. కొన్నటివి మీ చేతుల్లో ఉండవండి, బయట వాళ్ళ చేతుల్లో ఉంటాయి, వ్యక్తుల చేతుల్లో ఉంటాయి, వ్యవస్థల చేతుల్లో ఉంటాయి, ప్రాసెస్ చేతుల్లో ఉంటాయి. పిహెచ్డి లేని చేతిలో మహా జీనియస్ కూడా ఒకసారి పిహెచ్డి అవ్వదు. చాలా ఓపికగా సహనంతో చాలా ప్రాసెస్ ఉంటుంది, స్లో ప్రాసెస్ అది. ఆ ప్రాసెస్ అంతా అయ్యేదాకా దాన్ని మెల్లిమెల్లిగా మెల్లిమెల్లిగా చేసుకోవాల్సి వస్తుంది. అలా సహనం ఎవరైతే ఉందో వాళ్ళు డెఫినెట్గా మహా జీనియస్ అని కాదు, మామూలు తెలివితేటలు ఉన్నవాడు కూడా పిహెచ్డి అవుతుంది. చాలామంది జీనియస్ మధ్యలో వదిలేస్తారండి. ఉదాహరణకు ఒక చోట బోరు కొడుతున్నారు అనమాట. ఎక్కడో ఒక 40 అడుగులు 100 అడుగులు కొట్టాడు, అక్కడ నీళ్ళు రాలేదు. నీళ్ళు రాలేదని బాధపడుతూ కూర్చుంటే ఎవరైనా సరే వెస్ట్ను కొడతారా ఈస్ట్ను కొట్టుండ అన్న అనమాట. అక్కడికి వెళ్ళి 40 అడుగులు తవ్వాడండి, అక్కడ కూడా నీళ్ళు పడలేదు. ఇంకొకటి ఏమని చెప్పాడు, ఎవడైనా సరే అలాగే పెడతాడు, ఆగ్నేయాన్ని కొట్టమన్నాడు బోరు. అక్కడికి వెళ్ళి 40 అడుగులు బోరు వెళ్ళేదాన్ని ట్రై చేస్తాడు, అక్కడ నీళ్ళు పట్టలేదు. ఇంకొకటి ఏమన్నాడు, నైరుతిలో మీరు మంచి ప్లేస్ ఉంది కదా అక్కడ కొట్టండి బోరు, వెళ్ళి డ్రిల్ చేయండి, అక్కడ నీళ్ళు పడతాయి అన్నారు. అన్ని చోట్ల 40 40 40 40 బదులు 4 చోట్ల కలిపింది 4 4 160 అడుగులు ఒకే చోటగాన కట్టుంటే అతనికి కంపల్సరిగా నీళ్లు పడు ఉండును. ఓర్పు ఉండదు. చాలామంది షేర్లు కానీ మరొకటి కానీ దాంట్లో పెడతారు, ఆడెవడో చెప్పాడని దొంగమండ కొడుకు 3 ఏళ్ళ నుంచి వెయిట్ చేస్తున్నాం అస్సలు ఏమీ చేంజ్ రాలేదంటారు. ఇంకొకరు ఎవరిని నమ్మేమండి వాడు మనల్ని మోసం చేస్తాడు, వాడు ఎప్పుడు ఎంత పెట్టావో అంతా ఉందంటారు. మీకు ఓర్పుతోటి ఉన్నవాళ్ళు 1997లో నేను షేర్ మార్కెట్ మొదలు పెడితే ఆనాడు 5,000 10,000 పెట్టిన వాళ్ళు ఈనాడు కోటేశ్వర్లు అయిపోయిన సందర్భాలు నాకు తెలుసండి. ఎవరికైతే ఓర్పు లేదో, ఎవరికైతే భయపడుతున్నారో, ఎవరికైతే అమ్మో ఏదైనా అయిపోతుందేమని అనుకున్నారో వాళ్ళు ఇమీడియట్గా ఏం చేస్తారంటే సెల్ అవుట్ చేసేస్తుంటారు, భయపడిపోయి ప్యానిక్ అయిపోయి. ఆ సహనం ఓర్పు ఉన్న వాళ్ళందరూ కూడా ఈక్విటీస్లో కానీ లేదంటే వేరే వాటిలో కానీ చాలా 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 అది ఉంటుంది. ఎగ్జాంపుల్ చిన్నది, మొన్న రీసెంట్గా నాకు కొంచెం డబ్బులు అవసరం వచ్చి ఏదో అమ్మవలసి వచ్చింది. ఎప్పుడో 2016లో మా అబ్బాయి ఫారిన్ కంట్రీలో చదవడానికి వెళ్ళినప్పుడు ఫారెక్స్ కార్డు తీసుకోవడానికి హెచ్డిఎఫ్సి బ్యాంక్ వెళ్తే వాళ్ళు నెలకు 1000 2000 చొప్పున దేంట్లోనో బిర్లా మ్యూచువల్ ఫండ్స్లో వేయమని చెప్పారు. అది ప్రతి నెల నా అకౌంట్లో పట్టుకుని వెళ్ళిపోతుందండి. రీసెంట్గా ఎవరో షేర్ మార్కెట్లో మ్యూచువల్ ఫండ్స్ అంటే ఏంటి, ఎలా గ్రో అవుతుంది అని చెప్పినప్పుడు నేను 2016 నుంచి వేసిన విషయాన్ని మర్చిపోయింది. ఒకసారి అకౌంట్ స్టేట్మెంట్ చూసాను. అంటే ఇన్ని సంవత్సరాల నుంచి నేనాడు అకౌంట్ స్టేట్మెంట్ చూడలేదు. దాన్ని నెలలో ఒకటో తారీఖున కట్ అయిపోతుంది అంతే. తమాషా ఏంటంటే దాంట్లో నేను ఇన్వెస్ట్ చేసిన దానికంటే 350% నాకు ప్రాఫిట్ వచ్చిందండి. పట్టుదలతో ఓర్పుతో ఉన్నప్పుడు చిన్న విత్తనం మొక్క అవుతుంది, చెట్టు అవుతుంది, మహావృక్షం అవుతుంది. కలుపు మొక్కలు వెంటనే వస్తాయి, కొబ్బరి చెట్టు రావడానికి 5 ఏళ్ళు పడుతుంది. నేను మ్యాజిక్ బాంబు గురించి చెప్పాను కదా, అది కానీ వేశారనుకోండి, ఫస్ట్ ఇయర్లో 4-5 అడుగులు ఉంటుంది, సెకండ్ ఇయర్ 4-5 అడుగులు, థర్డ్ ఇయర్ 4-5 అడుగులే. అందరు కూడా పిక్చర్లో చూస్తారు వీడిని.
నాలుగో సంవత్సరాలకి 40 అడుగులైంది, ఐదో సంవత్సరాలకి 180 అడుగులైంది. మరి 5 ఏళ్ళు ఎందుకు పట్టిందంటే పైకి అంత పెద్దగా ఎదగడానికి ముందు కింద బలిష్టంగా పునాది లోపలికి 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 వెళ్ళి ముందు కిందకి వెళ్ళింది, ఆ తర్వాత పైకి ఎదగడం మొదలుపెట్టింది. అది కనీసం 40-50 సంవత్సరాల పాటు అతనికి ఉపాధిని ఇస్తుంది. మీరు ఎవరైనా సరే, ఏ వృత్తి అయినా సరే, ఏ ఉద్యోగం అయినా సరే, ఏ వ్యాపారం అయినా సరే, ఏదైనా నేర్చుకోవాలన్నా సరే, సహనంతో ఉంటేనే, ఓపికతో ఉంటేనే మీకు ఆ పనులు అవుతాయి. మీ చేతుల్లో లేని పనులు చాలా ఓపికతో ఉండాలి. మీ చేతుల్లో ఉన్న పనులకి అవసరానికి మించి తగినంత కష్టం పడితే, పట్టుదలతో కష్టపడితే ఏదైనా సరే సక్సెస్ వచ్చి తీరుతుంది. ఈ రెండు క్వాలిటీస్ లేకపోతే అది సినిమా ఇండస్ట్రీలో కావచ్చు, బిజినెస్లో కావచ్చు, వ్యాపారంలో కావచ్చు, రియల్ ఎస్టేట్లో కావచ్చు, ఏదైనా సరే ఒక ప్రాసెస్లో వెళ్ళడానికి, సక్సెస్ అవ్వడానికి ఈ రెండు క్వాలిటీస్ కావాలి. ఈ రెండు క్వాలిటీస్ లేకపోతే ఈ నువ్వు జీవితంలో ఎంత కృషి చేసినా, ఎంత ఇది చేసినా సరే ముందుకు వెళ్ళలేక వెళ్ళవు. కాబట్టి సో సహనం, పేషెన్స్ కావాలి. పేషెన్స్ లేకపోతే పేషెంట్లు అయిపోతారు. రెండోది పట్టుదల కావాలి, స్ట్రాంగ్ determination కావాలి, నిరంతరంగా ప్రయత్నించాలి, కన్సిస్టెన్సీ, నిరంతర ప్రయత్నం ఫలి. సో ఈ క్వాలిటీస్ మీకు లేకపోతే పెంపొందించుకోండి. నైట్కి నైటు అన్ని పనులు అయిపోతాయని అనుకోవద్దు, ఈజీ మనీ వద్దు. మీరు ఒకే పద్ధతిలో కన్సిస్టెన్సీతో వర్క్ చేసుకుంటూ వెళ్తే డెఫినెట్గా ప్రపంచం మొత్తం మీద ఈ క్వాలిటీస్ ఉన్న వాళ్ళు ఎవరు కూడా వెనకబడిపోయి లేరండి. తొందరపాటు ఇంకా అవడం లేదు, ఇంకా అవడం లేదు, జ్యోతిష్యం చూపించడం, న్యూమరాలజీ చూపించు, మర్మరాలు చూపించు, హేమరాలు చూపించుకుంటాం, అలా చేయడం ఇలా చేయడం అని చెప్పేసి రకరకాల విధంగా త్వర త్వరగా పనులు అయిపోవాలి అనే కాన్సెప్ట్ తోటి ఉన్న వాళ్ళందరూ ఆ పనులు మధ్యలోనే ఆపేస్తుంటారు అన్నమాట. పట్టుదల ఉండదు, సహనం ఉండదు. సో సహనం పట్టుదల ఉంటే మీరు జీరో హీరో అవుతారు. మీ పనులు ఏవో అనుకుంటే ఆ పనులు కంపల్సరిగా సక్సెస్ అయి తీరుతారు. ముందులే మంచి కాలం ముందు ముందుగా మీ డాక్టర్ క్రాంతికార్ నమస్తే. ఇది నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ బాక్స్లో కామెంట్ పెట్టండి. మీరు ఎక్కువ మందితో సబ్స్క్రైబ్ చేస్తే నాకు ఎక్కువ మందికి ఉపయోగపడే వీడియోలు చేయడానికి వీలవుతుంది. మీరు అందరూ గొప్ప వాళ్ళు అవ్వాలని కోరుకుంటూ నమస్తే.